కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు కావలి, ఎస్కే ఇబ్రహీం, మాజీ కౌన్సిలర్ కావలి, నెల్లూరు జిల్లా.
ఉంటాడు మన కృష్ణారెడ్డి, మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ.
పెన్షన్ పెంపు విధానంపై రేపు ప్రతి ఒక్కరికి పెన్షన్ అదనంగా 1000 రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి, మా మాట తప్పకుండా చెప్పిన మాట కట్టుబడి రేపు పెన్షనర్లకు 1000 రూపాయలు అదనంగా ఇస్తున్నారు. అలాగే బోనస్ 3000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు రేపు పెన్షనర్లకు అందజేయనున్నారు. దీనిపై మాట్లాడేందుకు బోగోలు మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి చేస్తున్నారు. సార్ చెప్పండి, రేపు కొత్త పెన్షన్ కొత్త విధానం రేపు ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేయనున్నారు. మీతో పాటు మీ నాయకులు, వార్డు ఇన్ఛార్జ్ మొత్తం కలిసి ఈ పెన్షన్ అందజేయనున్నారు. ఎలా చూస్తారు మీరు?
ఇది నిజంగా ఒక ఆనందకరమైన రోజు. ఎందుకంటే అవ్వాతాతలకి ఏదైతే ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీలో భాగంగా మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో అమలు పరుస్తున్నటువంటి స్కీమ్ ఏదైతే ఉందో ఇది. ఈ రోజు రేపు ఉదయం 6 గంటల నుంచి ప్రతి ఒక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా 7,000 రూపాయలు రేపు ఉదయం 6 గంటలకు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఈ కార్యక్రమం మా ప్రీతమ నాయకులు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సంస్థ హస్తాల మీదుగా ఈ కార్యక్రమం మొదలవుతుంది. దీంట్లో బోగోలు మండలం నుంచి 16 పంచాయతీల్లో కూడా 6,213 మంది లబ్ధిదారులకు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా రేపు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంతో ఎంతో మంచి శుభదినంగా నేను భావిస్తున్నాను. ఆనాడు 2,000, 200, 200 పెంచి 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 5 సంవత్సరాలు పెంచితే ఒకే ఒక మాట ప్రకారం ఈ రోజు 4,000 పెన్షన్ గతంలో అరియర్స్ కలిపి 7,000 రూపాయలు రేపు ఉదయం ఇస్తున్నారు. ఇంతకన్నా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుంది. ఇది ఒక తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి విజయానికి కానుకగా ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు లబ్ధిదారులు అందరూ కూడా ఇస్తున్నారు. ఇదే నిదర్శనం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మా బోగోలు మండలంలో రేపు ఉదయం ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, బీజేపీ జనసేన నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా కలిసి మెలిసి ప్రతి కుటుంబంలో ప్రతి అవ్వ తాత దగ్గరికి వెళ్ళి స్వయంగా వారి చేతికి అధికారుల ద్వారా అందే విధంగా చర్యలు తీసుకోవడానికి మా వంతు మేము పాత్ర వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మా ప్రీతం నాయకులు ఈ సందర్భంగా వారికి మేము మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క రోజు మొత్తం పెన్షన్లు మొత్తం క్లియర్ చేయాలి, ఒకే రోజు పనిచేయాలని చెప్తారు. ఇది సాధ్యపడుతుంది అంటారా?
100% సాధ్యం అవుతుందని చెప్పి సదనంగా తెలియజేస్తున్నాం. ఇది దేశంలోనే ఒక రికార్డుగా మేము భావిస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకుంటే ఆషామాషా నిర్ణయం కాదు, 100కి 100 పాళ్ళు అమలు అయ్యే విధంగా ఉంటే ఆయన తీసుకుంటాడు. ఆ విధంగా ప్రణాళిక రచించారు. ఆ ప్రణాళిక ప్రకారం రేపు ఉదయం నుంచి రేపు సాయంకాలం వరకు ఇది 100% సక్సెస్ అవుతుందని చెప్పి, సక్సెస్ అయ్యేదానికి ప్రతి తెలుగుదేశం నాయకుడు, కార్యకర్త, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా సమిష్టి కృషితో విజయం సాధిస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అలాగే ఒకే ఒక్క రోజు రేపు ఉదయం 6 గంటల నుంచి రేపు సాయంత్రం లోపు పెన్షన్ మొత్తం పంచే విధంగా కృషి చేస్తున్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఒకే ఒక రోజు మొత్తం కంప్లీట్ చేసి రికార్డు సృష్టిస్తామని చెప్పేసి మండల కన్వీనర్ నాగేశ్వరరావు తెలియజేస్తారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Kavali నుండి.
Kavali నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయ.